సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 861వ నామం బ్రాహ్మణ. ఇది నమస్కారంలో బ్రాహ్మణాయ నమః అవుతున్నది. ఇక్కడ బ్రాహ్మణ శబ్దానికి మనం మునుపు చెప్పుకున్న బ్రహ్మ శబ్దపు అర్థాలన్నీ గుర్తు తెచ్చుకుంటే గానీ స్పష్టం కాదు. బ్రహ్మ అనగా వేదము, తపస్సు, జ్ఞానము, యజ్ఞము, ధర్మము, ఈ అర్థాలు తీసుకోవాలి. ఈ ఐదే ప్రధాన జీవితంగా ఎవడు గడుపుతున్నాడో వాడు బ్రాహ్మణుడు. అంటే వేదాన్ని నమ్ముకుని వేదం ప్రకారం జీవించేవాడు బ్రాహ్మణుడు. అదేవిధంగా వేదము చెప్పిన ధర్మాన్ని పాటిస్తూ బ్రతికేవాడు బ్రాహ్మణుడు. వేదము చెప్పిన ప్రకారంగా తపస్సు చేస్తున్నటువంటి బ్రాహ్మణుడు. అందుకే బ్రాహ్మణుడు గురించి చెప్తూ బ్రాహ్మణుడు అనుకున్నాడా వాడింకా భోగాల కోసం జీవించరాదు, ఇహ క్లేశాయ తపసే అన్నారు. ఈ జీవితంలో కష్టపడి శరీరాన్ని కష్టపెట్టుకుని తపస్సు చేయాలి అతడు. ఎవరైతే ధర్మము కోసం జ్ఞానం కోసం అంకితమై ఆ విధమైన జీవితాన్ని గడుపుతారో వారిని బ్రాహ్మణుడు అంటారు. పైగా వేదాధ్యయనం చేస్తూ వేదమే జీవనముగా కలిగినటువంటి వాడు బ్రాహ్మణుడు. అయితే వేదాధ్యయనం చేయడానికి ఏదో పుస్తకాలు చదివి తెలుసుకున్నట్టు కాకుండా వేదమయమైన జీవితం ఉండాలి. వేదాన్ని తెలుసుకోవడం ఒకటి, వేదం ప్రకారం బ్రతకడం ఒకటి. కనుక రెండు కలిస్తేనే సంపూర్ణమైనటువంటి వేద జీవనం అవుతున్నది. కనుకనే వేదం ప్రకారం జీవిస్తూ వేదాన్ని అధ్యయనం చేస్తూ 10 మందికి దాన్ని నేర్పుతూ తాను అలా అంకితమై జ్ఞానాన్ని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న జ్ఞానాన్ని ప్రపంచానికి ఉపకారంగా పంచాలి. అలా పంచేవాడు గురుస్థానంలో ఉంటాడు. ఆ గురుస్థానంలో ఉన్నటువంటి బ్రహ్మవేత్తని ఇక్కడ బ్రాహ్మణ అనే శబ్దంలో చెప్తూ ఉన్నారు. తర్వాతి నామం గతిహి. ఇది 862వ నామం. ఇది గతయే నమః అని చెప్పబడుతున్నది. గతి అన్నప్పుడు దిక్కైనది అని ఒక అర్థము, గమ్యమైనది అని కూడా అర్థం ఉన్నది. ఈ రెండూ తీసుకోవాలి ఇక్కడ. దిక్కైనది, ఎవరికైనా దిక్కు ఎవడు అంటే పరమేశ్వరుడి దిక్కు. అసలు పరమేశ్వరుని మర్చిపోయి కొందరు బతుకుతుంటారు, అయినా వారికి దిక్కున్నది పరమేశ్వరుడి దిక్కు వారికి. మనిషి ఒక్కొక్కరు ఒక్కొక్క దాని మీద కూర్చుంటారు. ఒకరు కుర్చీ మీద కూర్చుంటారు, ఒక టేబుల్ మీద కూర్చుంటారు, ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. నీకు ఆధారం ఏదయ్యా అంటే చెట్టెక్కిన వాడు నాకు చెట్టే ఆధారం అంటాడు, బల్ల మీద కూర్చున్నవాడు బల్లే ఆధారం అంటాడు. కానీ వాళ్ళు మర్చిపోతున్న విషయం ఏంటంటే ఆ బల్లకి చెట్టుకి కూడా ఆధారమై ఉన్నది భూమి. కనుకనే వాడికి కూడా భూమే ఆధారం. కానీ వాడు దేని మీద కూర్చున్నాడో దాన్నే గమనిస్తున్నాడు, కానీ దానికి కూడా ఆధారమైన భూమిని తెలుసుకోలేకపోతున్నాడు. అలాగే మనం అందరం కూడా మన శక్తి వల్ల లేదా ప్రపంచం యొక్క శక్తి వల్ల బ్రతుకుతున్నాం అనుకుంటాం. కానీ మన శక్తికి ప్రపంచ శక్తికి కూడా శక్తినిచ్చిన వాడు పరమేశ్వరుడు. ఆయనే నిజమైన ఆధారం. శివునికి సమానమైన గతి లేదు. ఎవడు శివుణ్ణి ఆశ్రయిస్తాడో వాడు సరి అయిన ఆధారాన్ని పట్టుకున్నట్టే లెక్క. శివుడే సర్వజనులకి శరణ్యుడు, గతి అయినటువంటి వాడు. ఇక్కడ మోక్షస్వరూపుడు అర్థం కూడా తీసుకోవాలి. ఎందుకంటే దేన్ని చేరితే మళ్ళీ తిరిగి పుట్టమో, సంసార బంధంలో పడమో, అదే అసలైన గతి, అది పరాగతి అని కూడా అంటారు. అలాంటి ఉత్కృష్టమైన గతి అతడు. అందుకు మోక్షస్వరూపుడు అని అర్థం కూడా ఇందులో దాగి ఉన్నది. ఇక 863వ నామం అనంతరూప.
ఇది నమస్కారంలో అనంతరూపాయ నమః అని చెప్పబడుతున్నది. ఈ అనంతరూప అనడంలో రెండు భావాలు మనం గమనించాలి. పరమేశ్వరుడు రూపమే ఉన్నదే, అది అనంతం, దానికి అంతు లేదు. ఈశ్వరూపం ఎంత? ఒక్కసారి బ్రహ్మ విష్ణువుల మధ్యన ఆవిర్భవించిన ఆ మహాలింగ రూపాన్ని మనం తలంచుకుంటే, బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఆ దివ్యమైన అగ్నిలింగంగా స్వామి ఆవిర్భవించినప్పుడు ఒక స్తంభాకృతిగా తనను తాను వ్యక్తపరుచుకున్నప్పుడు అది అనంతముగా ఉన్నది. అందుకే దాని అంతాన్ని దాని ఆదిని తెలుసుకోలేకపోయారు బ్రహ్మ విష్ణువులు కూడా. అలాగా బ్రహ్మమురారులకు దేవతలకు కూడా అంతు చిక్కనటువంటి అనంతమైన రూపం కలిగినటువంటి వాడే అనంత రూప అని చెప్పబడుతున్నాడు. ఇక ఆయనకు ఉన్న రూపములున్నాయో అవి లెక్కలేనన్ని. అవి ఘోర, అఘోర, మిశ్ర అని మూడు రూపములతో ఈ ప్రపంచమంతా వ్యాపించాయి. ఏవైతే ప్రసన్నంగా ఆహ్లాదంగా ఉంటాయో అవి అఘోర రూపములు, ఏవి తీక్ష్ణంగా తీవ్రంగా ఉంటాయో అవి ఘోర రూపములు. ఈ రెండు కలబోసి ఉన్నటువంటి మిశ్ర రూపములు. ఈ మూడు రూపములుగా ప్రపంచమంతా వ్యాపించిన వాడతడే. ఇక ఉపాసనలో స్వామి రూపాలు చూస్తే అవి కూడా అనంతములే. ఏకాంతంగా తపోమూర్తిగా ఉండేవాడు ఆయనే, పార్వతీ సమేతుడై కొలువున్నవాడతనే, దక్షిణామూర్తిగా, ఆది కిరాతుడిగా, నటరాజుగా, భైరవుడిగా బహువిధ రూపములతో ప్రకాశించేవాడు. ఆ రూపముల సంఖ్య చెప్పలేం. అందుకు అనంత రూపుడైన పరమేశ్వరునికి నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.